నా పేరు గుండెబైన శ్రీకాంత్ మా డాడీ పేరు వెంకటేశ్వర్లు గుండబేన నాది కోమల్లా పేరు కౌరే ఊరు కోమల్లా నెల్లి ఇదే వచ్చి మావే వాళ్ళ కొనిచ్చిండే వాళ్ళ మావాళ్ళ చిన్న మా పెద్ద నాకు నాలుగు ఎకరాల ఉంటారు దారి ఉండేది అప్పుడు అప్పుడు నువ్వు దారుణ కొన్నిచ్చిండ్రు వాళ్ళే వాళ్ళ పాలేళ్ళే కొనిచ్చారు అంతా బిడ్డ పిల్లలు అంటే నేను హైవే నుంచి వెళ్ళి ఆటో మంచిగా ఎప్పడుకున్నది వంద సంవత్సరాలు నాకనే ఉన్నాడు ఇప్పుడు కాదు ఇప్పుడు ఏం లేకపోయి రాణిస్తలేదు అదే అడ్డం పెడతాండి గేట్ పెడతాండి అటు పొలిచి పట్టించింది నన్ను కూడా పట్టిస్తే గ్రామం కోమల్లా మాకున్నటువంటి యొక్క ఇబ్బంది పీడబ్ల్యూఏ రోడ్డు నుండి తిరుమల తిరుమలయకుంటు మాట వరకు ఉన్నటువంటి ఒక రహదారిని అక్రమంగా విజయలక్ష్మి అనే రైతు ఆక్రమించింది నేను గత మా ఫాదరు వంద అంటే ఎనభై సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినాడు ఆ దారిమ్మడి మేము వెలుచున్నాము అయినా కానీ అందరూ ఆ దారిమ్మడి వెళ్ళిన రైతులందరినీ మేము డెబ్బైలో ఉంటే ఆమె తొంభై ఆరులో ఉన్నదని ఆమె నుండి ఆమె రికార్డు ప్రకారంగా చెప్పుచున్నది ఆ ప్రకారంగా ఆమె మాకన్నా వెనకసి వచ్చినటువంటి ఒక రైతు అయినా మమ్మల్ని చాలా ఇబ్బంది చేసుకుంటూ నా భూమి నేను కొన్నా అని అంటున్నది దానికి రికార్డులు తెమ్మని అంటే రికార్డు ప్రకారంగా చూపించడం లేదు మరియు ఆమె చూపెట్టేటువంటి యొక్క భూమిలో అదనముగా పది గుంటల భూమి ఉన్నది నాలుగు ఎకరాల మూడు గుంటల భూమికి రెండు ఎకరాల భూమి అదనంగా అమ్మింది ఇంకో ఇంకో అతనికి ఆ పోను ఆ మిగతా భూమి పోను ఇంకా పది గుంటల భూమి మేము రికార్డు ప్రకారంగా పరిశీలిస్తూ ఉన్నది ఇవన్నీ చెప్పుకుంటూ ఆమె మొత్తం మీద ఏం చేస్తున్నట్టు ఇబ్బంది అంటే చాలా ఇప్పుడు పత్తి ఎరుకున్నా కానీ మూట ఏది పోకుండా కానీ చేస్తుంది గేట్లు పెట్టడం ద్వారా గేట్లు తొలగించడం జరుగుతుంది మేము రైతులందరం సమిష్టిగా పోరాటం చేస్తున్నాం ఆ పోరాటానికి పోలీస్ స్టేషన్కి పోయి కాంప్లైంట్ ఇచ్చి వచ్చేసినాం మరియు కోర్టులో మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే దాన్ని ఎదుర్కోవడం కోసమే మేము కోర్టుకు వెళ్ళినాం మాము దానికి ఇప్పుడు కోర్టులో నడుస్తుంది నడిచినా కానీ మా మీద వివిధ ఆరోపణలు చేసుకుంటూ గ్రామంలో పెద్దల దగ్గరికి రావడం లేదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన బాట కింద ఆమెకు ఎందుకు ఇచ్చినాము అంటే అదనంగా పోతుంది కాబట్టి ఆ రోజుల్లో ఉన్నటువంటి యొక్క వ్యవసాయం కాకుండా వ్యవసాయం ఇప్పుడు ఆధునిక యంత్రాలు వచ్చినాయి కాబట్టి వాటి కోసానికి బాట వెడల్పుగా నాది నష్టపోతున్నా అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆమెకు ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది అయినా మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తు రైతులందరం కలిసి రైతులందరం కలిసి మొత్తం మీద ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది మేము రైతులందరం కలిసి రవీందర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా ఇప్పించడం జరిగినది దారి వెడల్పుసానికి మేము ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది రికార్డు ప్రకారంగా ఉన్నది అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఆమె యొక్క అబలా అని స్త్రీ అని ఇక్కడ పోయేటువంటి యొక్క విద్యార్హత లేనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి ఏదో క్రిమినల్ కేసు కావాలనో ఏదో కావాలని చాలా ఇబ్బంది చేస్తుంది ఇప్పుడు కోర్టులో నడుస్తున్నది రెవెన్యూ రికార్డులు ఉన్నాయి ఇవన్నీ ఉన్నా కానీ మమ్మల్ని బెదిరింపు వాళ్ళు చేస్తుంది కాబట్టి గ్రామ పెద్దల ముందుకు వచ్చి గ్రామంలోకి వచ్చి ఆమె తీ ఆమె విన్నవించుకుంటున్నాం మేము ఆమె చెప్పుకున్నా కానీ రమ్మంటే రావడం లేదు మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తుందని పూర్వం ఉన్నటువంటి ఒక రహదారిని రావాలి మాకు ఐదు లక్షలకు వచ్చేటువంటి ఒక వెడల్పు కార్యక్రమం ఉన్న దారి రావాలని మేము కోరుచున్నాము ఏమిటి అంటే పిడబ్ల్యూఏ రోడ్ నుండి ఆమె దారి వరకు ఆమె ఎలా రాగలుగుతుంది అది గుర్తించకుండానే ఇతరులను ఇబ్బంది పాలు చేస్తున్నది పూర్వము ఆరాధ దైవమైనటువంటి ఒక ముసలమ్మ దేవాలయం ఉన్నది గతంలో ఒక సేటు ఇక్కడ గుడి కట్టించి నిర్మాణం చేసి రైతుల కుప్ప చెప్పితే దాన్ని దీపం పెడదామన్నా ఏదైనా పండగలు చేద్దామన్నా కానీ తాళం వేస్తుంది తనకు అది బాటలోనే అటువంటి ఒక రహదారిలోనే ఉన్నది గుడి ఆ గుడి ఆమె సొంతమైనట్టుగా మమ్మల్ని తాళం తీసేసినా ఏది తీసేసినా మమ్మల్ని ఇబ్బంది పాలు చేసి బాగా తిట్టడం జరుగుతుంది గుడి పూర్వం అందరిది ఆరాధ దైవమైనటువంటిది ఆమె సొంతమైనట్టుగా చెప్తున్నది నా పేరు అశోక్ మా నాన్న పేరు యాదగిరి మాది కోమల్ల ఇక్కడ ఉన్న గుడికి ఎప్పటికి తాళం వేస్తుంది మేము ఏదైనా పండగలు చేయాలన్నా ఏం చేయాలన్నా దారి లేదు ఏం లేదు మీకు గుడి ఎక్కడిది ఆ గుడి నా సొంత గుడి మీరు తా మేము తాళం వేస్తాం ఏమైనా వేస్తాం మీకు కొబ్బరికాయ కొట్టాలన్నా దీపం పెట్టాలన్నా మమ్మల్ని మా పర్మిషన్ అడిగి తాళం తీసుకోవాలి మా ఇంటికి వచ్చి అని అందరినీ బెదిరిస్తుంది అట్లే ఈమెకు ఇప్పుడు ఇదే దారి ఉంది కదా ఈ దారి అక్కడ మన గోడల కానించి ఇక్కడ ఉంటుంది ఆమె భూమి గోడలవతల గేట్లు నాటుతుంది ఆ గేట్లు నాటిన గేట్లు నాటినప్పుడు ఇక్కడ భూమి లే భూమికి దారి లేని గేట్ అక్కడ ఇట్లా నాటుతుంది దారి ఉంటుంది అదే ఆ దారి కింద ఇక్కడ ఈమెకు పదహారు గుంటల భూమి ఇది ఇచ్చాము వెనకడ నైన్టీన్ మన నైన్టీన్ ఎయిటీ టూలో వెనకటినే ఇచ్చారు ఈ భూమిని దారి కింద వాళ్ళ ఐదుగురు వెనకట పెద్ద మనుషులు చేసుకున్నారు ఎప్పటికీ ఇక్కడ దారిలో పొక్కలు వేయడాలు పోతుంటే ఎదురు రావడాలు గుండాలం మెట్టి బెదిరించడాలు సీసీ కెమెరాలు పెడతాను బెదిరించడాలు గుడి దగ్గర రానివ్వదు ఇక్కడ నిలబడనియదు నానా రకాలమైన వల్గర్ మాటలు మాట్లాడుతూ ఉంటుంది ఆమె మాట్లాడే మాటలకు యువరక్తం ఎట్లుంటుంది అంటే ఆమె మీదికి వెళ్తే క్రిమినల్ కేసు ఎలా అవుతుందో చేయాలని సెక్షన్ తెలుసుకొని మా మీదకి దాడికి ఎప్పటికీ వస్తూ ఉంటుంది మేము కొన్న భూమిలో అక్రమంగా ఒక ఇరవై ముప్పై ట్రాక్టర్ల మట్టి తీసుకొని పోసుకొని మమ్మల్నే కబ్జాలు చేసిండు నువ్వు అది అని మమ్మల్ని బెదిరిస్తుంది మా బాబాయిని బెదిరిస్తుంది ఇప్పుడు మీ అదే మా దారిలో నుంచే నడుచుకుంటూ వస్తుంది ఆ దారి ఆమెకి ఇక్కడది ఇస్తున్నాం ఆమెకు దారి ఇస్తున్నాం కాబట్టి ఆమె వస్తుంది మా దారి సొంత భూమిలోకి వెళ్ళి ఆమె నడుచుకుంటే వస్తుంది ఆమెకు కూడా లేదన్నట్టే కదా దారి మరి మాకు కూడా డబ్బులు కట్టియాలి కదా మరి ఎందుకు గట్టియదు అంటే మేము అడ్డుకోలేకనా మేము అడ్డుకుంటే సేమ్ పరిస్థితి ఆమెది కూడా అదే కదా ఆమెకు అది అర్థం అవట్లేదు కదా మాకు కలెక్టర్ గారు న్యాయం చేయాలని రెవెన్యూ అధికారులను ఓపెన్ ఎంక్వైరీ చేసి మాకు న్యాయం కల్పించాలని మా దారిని మాకు ఇవ్వాలని ఇలాంటి అవధూక ఆటంకులు లేకుండా మమ్మల్ని చూడాలని కోరుతున్నాము વિલ્ડерને રાજુળા કો આ બેન ગાતા કાતા ફારસા દેની એટલે